హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి vankaya pachadi అండి. vankaya roti pachadi చాలా చాలా బాగుంటుందండి. ఇది నేను చెప్పే ప్రాసెస్లో మీరు కూడా చేయండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు కప్పు నువ్వు శనగిత్తనాలు వేసుకొని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నువ్వులండి, 4 చెంచాలు నువ్వులు వేసి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి మార్చుకోండి. అప్పుడు అదే పెనంలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలిదిప్పండి. ఇలా కలిదిప్పి కొంచెంసేపు ఒక 2 నిమిషాలు మగ్గనియండి. ఇలా మగ్గిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి మార్చుకోండి. అదే పెనంలో ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, వంకాయ ముక్కలు, ఇప్పుడు మెంతులు, పసుపు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసి కలిదిప్పండి. ఇలా కలిదిప్పిన తర్వాత సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి కలిదిప్పి ఒక 2 మినిట్స్ మగ్గబెట్టండి. ఇలా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో ఒకసారి కలిదిప్పిన తర్వాత కొంచెం చింతపండు అండి, చింతపండు వేసి మరొకసారి కలిదిప్పండి. ఇలా కలిదిప్పిన తర్వాత ఇంకొక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టే ఉంచాలండి. ఇలా మగ్గింది కదా, ఇప్పుడు తీసి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి వేసి దంచండి. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసి ఇలా దంచిన తర్వాత నువ్వులు, పల్లీలు వేసి బాగా కల్లుప్పేసి బాగా మెత్తగా దంచండి. ఇలా దంచి మన వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా దంచండి, బాగా దంచండి, రంగరియండి. ఎంత దంచితే అంత కమ్మగా ఉంటుందండి. చిన్నెల్లిపాయలు వేసి మరొకసారి దంచండి, బాగా రంగరియండి. ఇలా దంచిన తర్వాత, ఇలా దంచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి మార్చుకోండి. ఇది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి ఈ పచ్చడి. ఒక గిన్నెలోకి మార్చుకొని పోపు వేసుకోండి. చూసారా ఎంతో బాగుంది కదా, తింటుంటే తినాలనిపిస్తుందండి. అసలు మీరు కూడా ఇలానే నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. వీడియో నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి.